హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ గ్రాటిట్యూడ్గా సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో మీకు నచ్చింది అని అంటే, మీకు అసలు కనెక్ట్ అవుతుంది అంటే మీరు లైక్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఖచ్చితంగా అయితే ఈ ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ చేయబడతాయి. ఇది ఒక జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. మీరు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు, అదే మెసేజ్ కూడా చేయొచ్చు వాట్సాప్కి. ఈరోజు నేనేం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ పర్సన్ అసలు మీకు కాంటాక్ట్ చేయాలి అని అనుకుంటున్నారా అనేది అయితే చూద్దాం. ఈరోజు నేను సఫిల్ చేస్తున్నప్పుడు మీ యొక్క పర్సన్ నేమ్ని అయితే మీరు తలుచుకొని చూడండి. ఖచ్చితంగా ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ చేయబడతాయి. మీ రీడింగే మీకు వస్తుంది. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో మా వ్యూవర్స్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ కాంటాక్ట్ చేయాలి అనుకుంటున్నారా, మెసేజ్ ఆర్ కాల్ చేయాలి అనుకుంటున్నారా, కలవాలి అనుకుంటున్నారా చెప్పండి universe. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేయాలి అనుకుంటున్నారా, మెసేజ్ ఆర్ కాల్ చేయాలి అనుకుంటున్నారా? నా మా మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేయాలి అనుకుంటున్నారా universe, angels, gratitude gratitude gratitude. Contact చేయాలి అనుకుంటున్నారా? చాలా డిప్రెషన్లో ఉన్నారండి. ఒక సెలబ్రేషన్ ఏదో ఉంది, ఆ సెలబ్రేషన్కి మీతో కలవాలి లేకపోతే అనే సెలబ్రేషన్ మూడ్లో అయితే ఉన్నారండి. అంటే మీకు వాళ్ళకి మధ్య ఏదైనా ఒక సెలబ్రేషన్ డే ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే ఆ రోజు కాంటాక్ట్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. అది మీకు ఒక స్పెషల్ డే అని కూడా అయి ఉండొచ్చు. కాంటాక్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు, కాంటాక్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు, చేస్తారు కూడా. కానీ చాలా డిప్రెషన్లో ఉన్నారండి. చాలా సాడ్గా ఉన్నారు, బాధగా ఉన్నారు, చాలా ఎమోషన్స్ ఉన్నాయి. మనసులో ఉండే మాటలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. మీరు చెప్పుకో చెప్పుకోవడానికి కూడా దూరంగా ఉన్నారు. మీ విషయంలో ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఫ్యామిలీ దగ్గర లాయల్టీగా ఉండాలి అని ఉంటున్నారు తప్పించి మిమ్మల్ని అయితే మిస్ చేసుకోవాలి అని అయితే లేదు.
ఇక్కడ ఒక mother energy, father energy, family issues వలన వీళ్ళైతే మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేకపోతున్నారు అన్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈ వ్యక్తి అయితే కాంటాక్ట్ చేస్తారు. డిఫరెన్సెస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. అది వాళ్ళ ఫ్యామిలీకి నచ్చకపోవచ్చు, ఆ ఫ్యామిలీకి న నచ్చకపోవడం వల్లనే మిమ్మల్ని వాళ్ళని దూరం చేసి ఉండొచ్చు. ప్లాన్ ప్రకారంగా మీ ఎమోషన్స్తో ఆడుకోవచ్చు. యాక్చువల్లీ మీ పర్సన్ అయితే లాయల్ పర్సనేనండి. కమిట్మెంట్కి అయితే సిద్ధంగా ఉంటారు. ఏదైనా మాటిస్తే దానికి విలువైతే ఇస్తారండి. ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, మాట్లాడాలని అనుకుంటున్నారు, మీతో ఒక విషయం చెప్పాలి, మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. కానీ కమ్యూనికేషన్ ఎలా చేయాలా అర్థం కావడం లేదు. మెసేజ్ చేయాలని కూడా అనిపిస్తుంది. చుట్టూ ఎందరు ఉన్నా అంత మంచి ఎనర్జీలో అయితే లేరండి. మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళ అక్కడ అదర్ ప పర్సనా లేకపోతే ఒక ఫ్యామిలీయా ఏదైనా కానీ వాళ్ళు ఏదైనా ఆపర్చునిటీ ఇస్తున్నా వాళ్ళకి అవసరం లేదు అనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళకి దూరంగా ఉండాలి అని అనిపిస్తుంది. కానీ తప్పట్లేదు. చాలా సాడ్గా ఉన్నారు ఈ వ్యక్తి, చాలా బాధపడుతున్నారు. మీకు చెప్పాలి అనుకునే విషయాలు చాలా హైడ్ చేసుకుని ఉన్నారు. ఖచ్చితంగా ఏదో ఒకరోజు చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు ఈ వ్యక్తి. వాళ్ళు కాంటాక్ట్ చేసి మాట్లాడాలి అనే ఆపర్చునిటీ ఉన్న వాళ్ళ మొబైల్ అవ్వచ్చు, ఏమైనా కానీ వాళ్ళైతే ఇక్కడ నాకు మదర్ ఎనర్జీ కనిపిస్తుందండి. ఒక ఫీమేల్ ఎనర్జీయే ఖచ్చితంగా, ఒక మదర్ ఎనర్జీ మాత్రం ఖచ్చితంగా ఉంది. మదరు, సిస్టరు, ఇక్కడ నాకు బ్రదరు అలాంటివి కూడా కనిపిస్తున్నాయి. వీళ్ళేంటంటే ఆపేస్తున్నారండి మీ దగ్గరికి రానివ్వకుండా. అందుకే ఏం చేయాలో తెలియట్లేదు. డార్క్ ఫీలింగ్స్, నైట్ చాలా ఏడవడం, గుర్తు చేసుకోవడం, అక్కడ ఉండలేకపోతున్నారు. మీ మీ వైపు రావాలి అని అంటే చాలా కష్టం అని అనిపిస్తుంది ఈ వ్యక్తికి.
ఇక్కడ ఈ ఫీమేల్ ఎనర్జీ అనేది మీ పర్సన్ని చాలా డామినేట్ చేస్తుంది, డామినేట్ చేస్తున్నారు. చాలా కష్టము మీ దగ్గరికి రావడం, అరే రాలేనేమో అన్నంత ఫీలింగ్, భయం, యాంగ్జైటీ, డిప్రెషన్ ఉన్నా కానీ ఏం చేయలేకపోతున్నారు. ఆ ఫీమేల్ ఎనర్జీని కంట్రోల్ బాగా చేస్తున్నారండి. చాలా డిప్రెషన్లో ఉన్నారు ఈ వ్యక్తి. మీ పర్సన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా లాక్ చేసేస్తున్నారు. తర్వాత వీళ్ళకి కూడా ఎక్కడికి వెళ్ళడానికి, బయటికి వెళ్ళడానికి అంత ఇష్టం లేనట్టు కూడా ఉండిపోయింది అనమాట. వీళ్ళ లైఫ్లో ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీతో ఉండే క్షణాలు అవి గుర్తు చేసుకోవడం, ఇప్పుడు ఏదైతే బ్రేక్ వచ్చిందో ఆ బ్రేక్కి చాలా బాధపడటం, చాలా డార్క్ ఎనర్జీలో ఉన్నారండి పాపం. చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు మీరు లేని లోటు. ఏడుస్తున్నారని కూడా చెప్పొచ్చండి. ఇక్కడ ఈ వ్యక్తి లాక్ చేసేసారండి అసలు. ఒకటైతే చెప్తానండి, ఈ వ్యక్తి మీరు ఎందరు లాక్ చేసినా ఏమైనా కానీ ఈ వ్యక్తి కొద్ది రోజుల్లో మీకు కాంటాక్ట్ అయితే చేసే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఈ వ్యక్తి సక్సెస్ చేసుకొని వస్తారు. ఈ ఇది ఏదైతే ఉందో వీళ్ళు లాక్ చేసుకోవడం, వీళ్ళని మీ పర్సన్ని ఇబ్బంది పెట్టడం, ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఫోన్లు తీసుకొని ఏదైతే బాధ పెడుతున్నారో అదంతా గెలిచి ఖచ్చితంగా మీకైతే ఫోన్ చేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇవి ఇది ఎవరికైతే రెజినేట్ అవుతుందో నాకు తెలియదు, కానీ కొందరు ఎనర్జీస్ ఎవరి ఎనర్జీసో కానీ బాగా నాకు వస్తున్నాయండి. ఈ వ్యక్తి కా కాంటాక్ట్ చేసే అవకాశం ఉంది. మీరు బయటికి వెళ్ళి హ్యాపీగా ఆ రోజు డిన్నర్ కావచ్చు, ఏమైనా కానీ మీ విష్ఫుల్మెంట్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మీ పర్సన్తో మీరు ఎంజాయ్ చేస్తారండి. ఆ రోజు ఖచ్చితంగా దగ్గరలోనే ఉంది, వస్తుంది. చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ నా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా? నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్కి కాంటాక్ట్ చేస్తారా?
నేను చాలా మోసపోయాను మా ఫ్యామిలీ దగ్గర అని అయితే చెప్తున్నారు. నీకు నాకు సంబంధం ఏంటి అని అంటే గట్టిగా నేను ఫ్యామిలీ దగ్గర కావచ్చు, సొసైటీ దగ్గర కావచ్చు, నేను గట్టిగా నీ గురించి వచ్చేటప్పుడు నేను నీ వైపు గట్టిగా నిలబడి మాట్లాడలేకపోతున్నాను అని చెప్తున్నారు ఈ వ్యక్తి. నేను కూడా నిన్ను మోసం చేస్తున్నానని ఫీల్ అవుతున్నావు కదా, నేను నిన్ను అంటే ఎవరికైనా ఉంటుంది కదండి, ఇంత లాక్ చేసేటప్పుడు మీకు ఆ వీళ్ళకి ఏం బాధ పెడుతున్నారో మీకు తెలీదు. అప్పుడు మీరు ఏమనుకుంటారు, ఈ వ్యక్తి నన్ను చీట్ చేశారు అని అనుకుంటారు కదా మీరు. నేను మోసం చేస్తున్నానని నువ్వు ఫీల్ అవుతున్నావు కదా అని మీ ఫస్ట్ పర్సన్ అయితే అంటున్నారండి. ఖచ్చితంగా నేనైతే నీ దగ్గరికి వస్తాను అన్నట్టే చెప్తున్నారండి మీ వ్యక్తి. నేను నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అని చెప్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఉందో అది చాలా టాక్సీ టాక్సిక్గా ఉందంటండి వీళ్ళ లైఫ్. నేనైతే మోసం చేస్తున్నాను అని అయితే అనుకోవద్దు, ఖచ్చితంగా నేను నీ దగ్గరకు వచ్చి మాట్లాడతాను అని అయితే చెప్తున్నారండి మీ పర్సన్. ఇదేనండి నేను ఈరోజు చెప్పాలి అనుకున్నది. వీడియో నచ్చితే like and subscribe, share, subscribe. Bye.